అందరికీ నమస్కారం. ఇరిగేషన్ రాష్ట్ర అభివృద్ధికి ఇరిగేషన్ ఎంతో అవసరం, సాగునీరు. అటువంటిది గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇరిగేషన్కి ఎంతో నెగ్లెక్ట్ చేసి ఒక్క ప్రాజెక్ట్ కూడా కొత్తగా కట్టలేదు. అట్లాగే ఒక్క ఎకరానికి కూడా అదనపు సాగునీరు అందించలేదు. తెలుగుదేశం పార్టీ ఐదేళ్లలో అరవై రెండు ప్రాజెక్టులని కడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముప్పై రెండు ప్రాజెక్టులనే కట్టింది. తెలుగుదేశం పార్టీ అరవై నాలుగు వేల కోట్లకు పైగా ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముప్పై వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. సో దాన్ని బట్టి తెలుస్తూ ఉంది ఎంత ప్రాధాన్యత ఇచ్చింది ఇరిగేషన్ అని చెప్పనని ఒకసారి ఆలోచించాలి. రివర్స్ టెండరింగ్ పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాంట్రాక్టర్లకి కమిషన్లు చేకూర్చిందే కానీ ప్రాజెక్టులు ఎక్కువగా కట్టింది లేదు. రాయలసీమలో తెలుగుదేశం ప్రభుత్వం పన్నెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టింది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రెండు వేలు అంటే రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టింది. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉత్తరాంధ్రలో ప్రాజెక్టు కోసం పదిహేను వందల కోట్లకు పైగా ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం నూట యాభై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టింది ఉత్తరాంధ్రలో. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి ముప్పై మందికి పోయే చనిపోయినా కానీ, అట్లాగే పులిచింతల దానికి సంబంధించిన గేట్లు కొట్టుకుపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అస్సలు పట్టించుకోలేదు. తెలుగుదేశం పార్టీ హయాంలో పదహారు వందల కోట్లతోటి పట్టుసీమ ప్రాజెక్టుని నిర్మించి లక్ష ఎకరాలకు పైగా సాగునీరు అందిస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన సందర్భం మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారి హయాంలో డెబ్బై రెండు శాతం పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం ఐదు పర్సెంట్ మాత్రమే పూర్తి చేశాడు. సో మిగతా ప్రాజెక్ట్ ఏది కూడా కంటిన్యూ చేసిన సందర్భం లేదు. ఈ రకంగా మనం ఆలోచిస్తే ఎన్నో ప్రాజెక్టులు సాగునీరుకి చంద్రబాబు గారి హయాంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయానికి సాగునీరుకి ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి రైతుల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సాగునీరుకి అత్యంత తక్కువ ప్రాధాన్యత ఇచ్చి చాలా ఇబ్బందులు గురైన పరిస్థితి గమనిస్తా ఉన్నాం. సో ఈ సందర్భంగా రైతులందరూ కూడా ఒకసారిగా ఆలోచించి రేపు మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్లో ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.